శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు రాత్రి 11:59 నిమిషాల్లోపు మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. నీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. ఇదే ఆఖరి అవకాశం బిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇప్పుడంతా కూడా నీకు నువ్వుగా లేవు. నీలో ఏదో చెప్పలేనంత బాధ దాగి ఉంది బిడ్డ. దిగులు నిన్ను నలిపివేస్తుంది కదా. వెంట వెంటనే ఎవరో ఒకరి దగ్గర మోసపోతున్నావు. ఇతరులు నిన్ను మోసం చేస్తున్నారని ఏదో తెలియని బాధతో బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ మనసు ఎవ్వరిని కూడా నమ్మకుండా ఉంది. అన్నిటికీ కూడా సందేహపడుతూ ఉన్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు. నేను నీ తండ్రిని కదా బిడ్డా, నాతో మాట్లాడు. నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులో ఏదో ఆలోచనలతో ఉన్నావు. అన్నింటినీ నాతో పంచుకో బిడ్డా. నేను నీకోసం సరైన సమాధానం ఈ సమయంలో అందిస్తాను. ఇలా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డా. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ కూడా అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను. సాయి వాక్కులో కొంచెం అనుమానం ఉంది కదా బిడ్డా. నాకు ఇప్పుడే కావాల్సింది ముందు చేసి పెట్టు బాబా అని అడుగుతూ ఉన్నావు. నన్ను నమ్ము బిడ్డా, నా దగ్గర శరణాగతి పొందు. తర్వాత నేను నీకు చేయవలసింది నేను చేస్తాను. నిన్ను పూర్తిగా నమ్మకంతోనే ఉన్నాను కదా బాబా. కానీ ఆయన అడిగింది ఏది కూడా జరగడం లేదని వాగ్వాదం మన ఇద్దరి మధ్య కూడా జరుగుతూ ఉంది కదా బిడ్డా.
నేనే కొంచెం తగ్గి నేను నీ దారిలోకి దిగి వస్తున్నాను. నీకు మాట కూడా ఇస్తున్నట్లు నెరవేరుస్తాను బిడ్డా. నాకు నా బిడ్డ సంతోషమే ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో, కానీ ఎవరైతే నోటి వెంట నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటారో అప్పటి నుంచి నువ్వు నా ఒడిలోనే ఉన్నావని గుర్తుంచుకో బిడ్డా. నీ దగ్గర ఉన్న వ్యతిరేక భావాన్ని తుడిచివేసి పరిశుద్ధమైన మనసుతో నిన్ను ఉంచుతాను. బిడ్డలు చెయ్యందించడానికి నిన్ను ముందుగా ఉంటాను బిడ్డా. ఇది నా బాధ్యత కనుక అన్నింట్లో కూడా నీకు విజయాలు అందిస్తానని నేను నీకు మాటిస్తున్నాను. నీకు ఇచ్చిన మాట నిలబెట్టేందుకు పనులు కూడా ఆరంభించాను బిడ్డా. కానీ వాటిని నువ్వే గమనించడం లేదు. ఎందుకో తెలుసా? నీళ్లు కదపకుండా ఉన్నప్పుడు వాటిలోనున్న మలినాలు కదలకుండా ఉంటాయి కదా. తేట అయిన నీళ్లు పైన తేలుతాయి. జీవితంలో సమస్యలు వచ్చేందుకు ప్రశాంతంగా ఉండాలి బిడ్డా. అప్పుడే నీ సమస్య అనే మలినాలు తానంతట అవే పోతాయి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక భూతద్దంలా చూసి భయపడిపోతూ ఉన్నావు. అందువల్ల నీరు తేలకుండా మలినంగానే ఉండిపోతున్నాయి బిడ్డా. నువ్వు ఇప్పుడు కూడా సంతోషంగా ఉండని నేను చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న బాధలు నిన్ను వలవేసి కమ్మేసి ఉంటున్నాయి. ఎన్నో కష్టాలు వచ్చి కన్నీళ్లు వచ్చినా సరే దిగమింగుకొని ఉంటున్నావు కదా. అన్నీ కూడా నాకు తెలుసు. కాలమే నీకు గాయానికి మందు బిడ్డ. కొద్ది కాలం నీ కష్టాన్ని నువ్వు తట్టుకో. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది కూడా బిడ్డ. అన్నింటికీ కూడా బదులిస్తుంది. నీ కష్టం కనిపించకుండా పోయేలా చేస్తుంది. ఎప్పుడు నీ మనసుకై పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. ఎంత నీ మాటలు అంటే ఎన్ని మాటలు కూడా నిన్ను ధైర్యం చెప్పి చెప్తున్నా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్లుగా ఉంటుంది. అంతగా నువ్వు ఎదురు చూసి చూసి విరక్తి పొందే ఉన్నావు కదా. ఇకపై నీ తండ్రి పని చేయడం నువ్వు చూస్తావు. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి ఖచ్చితంగా నేను పనిచేస్తున్నాను బిడ్డా. ఇకపై నీ baba చేసేదంతా కూడా ఖచ్చితంగా నీ కోసమే. నువ్వు నమ్ముతున్నావు కదా. నీ జీవితంలో ఏర్పడే మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటారో, ఎక్కడైతే నా baba ఉన్నారని నమ్మి నా వాక్కులు వింటూ ఉంటారో, సాయి పూజలు హారతులు తలుచుకుంటూ నన్నే స్మరిస్తూ నా మాటలు వింటూ నన్నే ఆరాధిస్తూ నా గురించే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా ఉంటాను బిడ్డా. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తూ ఉంటావో అప్పుడే నిన్ను చూస్తూ ఉంటాను. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టం గురించి కూడా ఎంతగానో కన్నీరు పెట్టావు కదా. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నీకు అండగా తోడుగా ఉంటాను బిడ్డా.
నీ ప్రశ్నలన్నిటికీ కూడా బదులిస్తాను. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఇస్తాను బిడ్డ. ఇది చాలు baba అని నీకు నువ్వే నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకునే రోజంటూ కూడా వస్తుంది. ఇవన్నీ నీ జీవితంలో జరగాలంటే ఇప్పుడు నీ మనసులోనే నువ్వెప్పుడు కూడా నీ మనసును ధైర్యంగా బలంగా ఉంచుకోవాలి. ఏది వచ్చినా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది నీకు ఉండాలి. నీ baba నీకు ఇస్తున్న వార్కు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది బిడ్డ. నువ్వు ఏది కోరుతావో అదే నీ చేతిలో పెడతాను. ఏదైనా సరే నా దగ్గర పెట్టి ప్రార్థన నెరవేరేలా చేస్తాను బిడ్డ. అతి త్వరలోనే నీదైన జీవితం నీకు అందుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ ఇంటి తలుపు తడుతుంది బిడ్డ. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగేలా చేసి నీ జీవితాన్ని ఆనందం తెస్తాను. ఇది నువ్వు విన్న మరుక్షణమే నీకు ఈరోజు రాత్రికల్లా నీ జీవితం ఒక మంచి మలుపు తిరగబోతుంది. ఆకస్మిక మార్పు వస్తుంది బిడ్డ. నువ్వు నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారమై చేస్తాను తల్లి. నీకు తోడుగా నీడగా ఎవరూ లేరు కదా. నీకు కష్ట సమయంలో సాయం చేయడానికి ఎవరూ లేరని దిగులు పడకు. నీకు నేనున్నానమ్మా. కొన్ని నిజాలు నీకు తెలపడానికే నేను నీ చుట్టూ నీడలా తిరుగుతూ ఉన్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకంటే ముందు నేనే నిలబడి నిన్ను కాపాడుకుంటానమ్మా. నీకు రక్షణ కవచంలా ఉంటూ అన్నిటినీ కూడా నేను నీకు సరిచేస్తాను. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, నువ్వు సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది తల్లి. నీకు ఎంతో మంచి మనసు నీది. ఆ మనసు నీ బాధలనన్నీ కూడా తట్టుకోలేకపోతుంది. కాబట్టి నీకు చెడు చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని దూరంగా ఉంచుతున్నాను. నీ baba శక్తి ఏంటో నువ్వు కష్టపెట్టే వారికి తప్పకుండా తెలియచేస్తాను బిడ్డా. నీ చుట్టూ ఉండే వారందరినీ కూడా కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యు. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు. నువ్వు విజయాన్ని కూడా సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను అన్నింటినీ కూడా బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలా నేను నీకు ఆశీర్వదిస్తున్నానమ్మా. నీ ప్రశాంతతను పోగొట్టే వారందరికీ కూడా ఒక విషయం తెలియడం లేదు. వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని వారికి తెలియడం లేదు తల్లి. అలాంటి వారి నుంచి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా? ఒకరిని మోసం చేసి అదే జీవితం అనుకుంటూ ఆనందపడిపోతూ ఉన్నారు. అలాంటి వారు నిన్ను బాధ పెడితే నిన్ను ఊరుకుంటానా చెప్పు? అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వల్ల నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు కోరుకున్న శుభవార్తని నీ చెవిన పడేలా చేస్తాను తల్లి. ఏదైతే నువ్వు నన్ను అడిగావో అది నీ ముందు ఉంచుతాను. నీకొక ఇంకొక శుభవార్త చెప్పనా బిడ్డా? నీ జీవితం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు నీకు కావలసిన పనులన్నీ కూడా నేను మొదలుపెట్టేశాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్టు ఆనందంగా మారబోతుంది బిడ్డా.
నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను బిడ్డా. ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో, బాధ పెడితే కన్నీరు పెట్టుకుంటే ఏదీ మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు చెప్పు బిడ్డా. ఈ బాధ వాటన్నిటిని కూడా వదిలేసి ఆనందంగా ఉండు. నీకు తోడుగా నీ తండ్రి నేనున్నానుగా. నా మీద నమ్మకంతో ఒక్కసారి నన్ను చూడమ్మా. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే నీ భవిష్యత్ అంతా కూడా నా కంటి మీద కునుకు లేకుండా నిన్ను కాపాడుతూ ఉంటాను. నా బిడ్డకు ఎటువంటి హాని కలగకుండా నేను అండగా నిలబడతాను. ఒక్కసారి నన్ను చూడు తల్లి. నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తాను బిడ్డ. నాకు కావాల్సిందల్లా నువ్వు సంతోషంగా ఉండాలని, దానికోసం నేను ఏమైనా చేస్తాను తల్లి. నా పైన నమ్మకం ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.